Hi friends, welcome to my channel. ఈరోజు నేను టేస్టీ అండ్ హెల్దీ రాగి దోశను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇందులో ఒక బియ్యం గింజ కానీ, అలాగే గోధుమ పిండి కానీ, మైదాని కానీ ఉపయోగించకుండా కేవలం రెండు ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా చేసే రెసిపీ. ఇక ఆలస్యం చేయకుండా రాగి దోశ ఎలా చేయాలో ఆ ప్రాసెస్లోకి పెడదాం. ఫస్ట్ అయితే ఒక కప్పు మినప్పప్పు, మూడు కప్పుల రాగులను తీసుకొని రాత్రి నానబెట్టుకోవాలి. మరుసటి రోజు ఉదయము మరలా ఒకసారి కడిగి నీటిని వంపేసి మిక్సర్ జార్లో మనము మిక్సీలో వేసి రాగుల్ని అదేవిధంగా మినపప్పుని వేసేసి మునుగునంత వరకు వాటర్ని పోసి దోశ పిండి ఎలా అయితే ఆడించుకుంటామో అలా ఆడించుకొని అందులో తగినంత ఉప్పు, పావు స్పూన్ దాకా వంట సోడా అనేసి బాగా కలుపుకోవాలి. పెనం బాగా కాలిన తర్వాత దోశలను రాగి దోశని మనం వేసుకోవాలి. మనకు కావాల్సినంత మందంగా ఈ దోశనైతే వేసుకోవచ్చు. అంటే మందం కావాలంటే మందము, మెత్తగా కావాలంటే మందంగా, క్రిస్పీగా కావాలంటే పల్చగా వేసుకొని కొద్దిగా ఆయిల్ కానీ, బటర్ కానీ, నెయ్యి కానీ మనకు నచ్చిన ఆయిల్తో అయితే వేసుకొని బాగా ఎర్రగా కాలనివ్వాలి. ఎర్రగా కాల్చిన తర్వాత రెండో వైపు కూడా తిప్పేసి కాల్చుకోవాలి. ఈ రాగి దోశని రెండు వైపులా కాల్చుకొని తింటేనే టేస్ట్ బాగుంటుంది. రాగి సంగటి అలా తినని వాళ్ళకి కూడా ఇలా రాగి దోశలు వేసి పెడితే చాలా బాగా తింటారు అండ్ హెల్త్కు మంచిది. ఇలా దోశని రెండు వైపులా కాల్చుకొని మనకు నచ్చిన చట్నీతో ఈ దోశనైతే తినవచ్చు. అంతేనండి, సింపుల్ రుచికరమైన పుష్టికరమైన రాగి దోశ రెడీ. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.